అందుకే రాజకీయాల్లో అయినా, జీవితంలో అయినా, సినిమాల్లో అయినా, స్పోర్ట్స్లో అయినా, ఎనీ సందర్భంలో జనం ఒక మనిషి, ఒక సహజమైనటువంటి మీలాంటి నాలాంటి మనుషుల దగ్గర నుంచి స్పోర్ట్స్ పర్సన్స్, రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు ఎవరైనా సరే అందుకే గెలుపు అనేది కోరుకుంటారు. ఏమైందంటే గెలిచేసిన తర్వాత ఎన్ని రకాల పనులు చేసినా అది కొట్టుకుపోతుంది. ఆ సర్లేరా గెలిచాడు కదా అనేటువంటి ఒక మెంటాలిటీ జనాల్లోకి వచ్చేస్తుంది. అది తప్పు నిజానికి. గెలిచినా గెలవకపోయినా రూల్స్ are rules. సరే, అయితే ఆ రకమైనటువంటి సొసైటీని తయారు చేసుకుని అందులో బతుకుతున్న దరిద్రం కాబట్టి మనం. సో ఈ విజయసాయి రెడ్డి అంశం అనేది, శాంతి అనేటువంటి వ్యక్తితో ఆయనకు సంబంధించిన అంశం అనేది విపరీతంగా వైరల్ అవుతుంది. ఇట్లా ఇట్లా కూడా కాదు. ఇక మీకు ఏంది దీంట్లో కూడా మనం ఈ లెవెల్లో ఇష్యూస్ క్రియేట్ చేయవచ్చా, వెతకొచ్చా అనే టైప్లో బాగా వైరల్ అవుతాం. సో ఈ శాంతి అనేటువంటి అంశం ఏంటి, ఈ కథ అనే దాని గురించి vijaya sai reddy press meet పెట్టి ఆమెతో అట్లా సంబంధాన్ని అంటగట్టడం అనే దాని గురించి తప్పుపట్టారు. రీసెంట్గానే ఆమెకి సుభాష్ అనేటువంటి ఒక లాయర్తో, ఒక అడ్వకేట్తో ఉన్న సత్సంబంధం గురించి ఫోటోలు, వీడియోలు వచ్చి వాళ్ళు వ్రతాలు చేసుకుంటున్నట్టు వాళ్ళు ఫోటోలు దిగారు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, పాప బాబు పుట్టినప్పుడు, ఉయ్యాల్లో వేసినప్పుడు ఇవన్నీ కూడా ఫోటోలు ఉన్నాయి. సో తద్వారా మనం చాలా ఈజీగా చెప్పొచ్చు అతని ద్వారానే ఆమె కన్సీవ్ అయ్యారని. అది ఇది భర్తతో ఆమెకి ఇష్యూస్ ఉండొచ్చు. ఏదైనా ఇద్దరు మేజర్లు, ఇద్దరు వయసుకు వచ్చి 18 ఏళ్ళు దాటినటువంటి మేజర్లు, వాళ్ళు పెళ్ళైన వాళ్ళైనా పెళ్లి కాని వాళ్ళైనా ఏం చేసుకున్నా ఏం చచ్చినా మాకు సంబంధం లేదు అనేది కోర్టులు చెప్తున్నమాట. సో కోర్టులో లీగల్గా దాన్ని అప్రూవ్ చేసినప్పుడు మనకి ఏమాత్రం అవసరం లేని విషయం. అలా ఆవిడ విజయసాయి రెడ్డి ఇంకొకటి ఇంకోటి మన అసలు సంబంధం లేని విషయం, అసలు మన పరిధిలోకి రాని విషయం. కానీ ఆమె ఎండోమెంట్ అధికారిగా చేసినటువంటి దారుణాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, విజయసాయి రెడ్డితో ఆమె కుమ్మక్కయ్యో పర్సనల్గా కాకపోయినా ఇట్లా ఒక అధికారిగా కుమ్మక్కయ్యి చేసినటువంటి స్కాములు కావచ్చు, అవన్నీ ఖచ్చితంగా బయటకు రావాల్సి ఉంది. అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. ఒక సామాన్య వ్యక్తిగా మనం వాటిని బయటకు లాగాలి. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి యొక్క రియాక్షన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి యొక్క పాయింట్ ఏంటంటే, ఆయన రీసెంట్గా తన యొక్క రియాక్షన్ తెలియజేస్తూ ఇదంతా కూడా ఎల్లో మీడియా సృష్టి, కావాలని ఒక ఫీమేల్ని, అందులో ఒక ఆదివాసీ మహిళను చాలా తీవ్రంగా తక్కువ చేసే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు ఈ ఎల్లో మీడియా వాళ్ళు, ఇంత నీచానికి ఒడిగడుతున్నారు వీళ్ళు, అంత పెద్ద వ్యక్తిని వయసులో 65 ఏళ్ళు ఉన్న వ్యక్తితో 35 ఏళ్ల అమ్మాయికి సంబంధం అంటగడుతున్నారంటేనే ఎల్లో మీడియా ఎంత దిగజారిపోయింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇందులో విజయసాయి రెడ్డి మీద ఖచ్చితంగా మీకు ఏదన్నా ఉంటే వెంటనే ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి. విజయసాయి రెడ్డి కానీ ఇంకొకళ్ళు కానీ తప్పు చేశారని అనిపిస్తే వేయండి, దాంట్లో నిజానిజాలు బయటకు రాబట్టి, అంతేగాని క్యారెక్టర్ అసాసినేషన్ చేయకండి. నేనేదో పవన్ కళ్యాణ్ గురించి నిజంగా జరిగింది అతని జీవితంలో అది మాట్లాడితే మీరు ఇలా అన్నారే, అట్లాంటిది లేనిపోనివి ఒక ఆల్రెడీ ఒక భర్త ఉన్న వ్యక్తిని మీరు పిల్ల గురించి ఎట్లా మాట్లాడతారు అంటూ జగన్ చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశంలో కొంతమంది విజయసాయి రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి? జగన్కి మీరు ఏ రకమైన సలహా ఇస్తారు ఈ విషయంలో? విజయసాయి రెడ్డిని ఎట్లా ఆయన డీల్ చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి.